కేవలం గ్రాము 20 రూపాయల్లోనే తయారైంది. అంటే జత వచ్చి మీకు
అంటే ఒకటి చెప్పు, ఎంత అవుతాయి ఇవి ఒక జత?
600 రూపాయలు.
600కి ఎన్ని కొనుక్కోవచ్చు?
అది కదా.
కొనుక్కోండి రకరకాలు కొట్టుకుని.
రోజుకు ఒకటి మార్చుకోవచ్చే మనం.
ఆ చుడిదార్లు అవి వేసుకున్నప్పుడు ఇలా పైకి ఉంటాయి కాబట్టి అందంగా ఉంటాయి.
ఇవి వచ్చేటోడికి 15,000 అనుకుంటారు, 3,000 రూపాయలే.
నిజంగా.
వావ్,
అమ్మమ్మ, అప్పట్లో నీ పాత పట్టీలు చాలా కాస్ట్ కదా.
5-6 వేలు అనుకుంటారు, కేవలం 1000-1200 రూపాయలే. అమ్మ ఇవి వచ్చేటోడికి వెండి కట్టు పట్టీలమ్మా. ఎలాగైతే గోల్డ్ లో చేసామో అలాగే సేమ్ అదే కాన్సెప్ట్ ని పట్టీల్లో కూడా మనం తీసుకురావటం చేసాము. ఇవి కూడా ఇంచుమించుగా 5 years back, 5 సంవత్సరాల బ్యాక్ మన రాధికా గారి చేత ఓపెనింగ్ అయింది. అప్పటి నుంచి కూడా వీటి రన్నింగ్ కూడా సూపర్ గా పెరిగిపోయినాయి. ఎందుకు అని అంటే 10-15 వేల రూపాయలు పెట్టాలి, తిరిగి మళ్ళా షాపుల దగ్గరికి వెళ్తే అవి ఎలాగో ఆఫ్ రేటే వస్తాయి. కానీ ఇది వచ్చేటోడికి 10,000 పెట్టే పట్టీలు ఏవైతే ఉన్నాయో మనం 2,000లోను 3,000లోను 1,500లోను తయారు చేసి ఇచ్చేస్తున్నాం. తిరిగి
నువ్వు చెప్పిన వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఇవి 3000 2000 పెట్టి మేము కొనుక్కున్నాం నీ దగ్గర. ఇవి కూడా మళ్ళీ తిరుగా ఇస్తే ఏమైనా డబ్బులు వస్తాయా రావా?
తిరిగి తిరిగి మళ్ళా ఇస్తే 20% డబ్బులు వచ్చేస్తాయి. ఇవేవైతే ఉన్నాయో వెండి ఎలా వాడుకుంటారో అలాగే వాడుకోండి. వెండి ఒకవేళ మీరు ఎలాగ ఫినిషింగ్ పెట్టుకుంటారో ఇళ్లలో సేమ్ అలాగే ఫినిషింగ్ క్లియర్ చేసుకోండి. అంటే మనం కూడా ఇది వాడుతా ఉన్నప్పుడు డస్ట్ అన్నది క్యాచ్ అవుతుంది కాబట్టి 1 year కో 2 years కో దాన్ని క్లీన్ చేసుకుంటాం, అలాగే క్లియర్ చేసుకోండి. ఈ పట్టీలు కూడా మీరు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వాడుకోవడానికి అనుకూలంగా తయారైనయే ఈ పట్టీలు కూడా.
ఇంత చవకగా ఉంటే 4-5 ఏళ్ళు వాడతాం, పిచ్చోళ్ళమా మేమేమన్నా?
ఇంకో
<laughs> అమ్మా
ఒక రెండేళ్ళు వాడుకుని మళ్ళీ తెచ్చి నీకు ఇచ్చి ఆ 20% డబ్బులు తీసుకుని మళ్ళీ కొత్త రకం కొనుక్కుంటాం.
అందులో మా అమ్మ ఉండగా నెలకు ఒక్కసారి మారుస్తూ ఉండవు.
అందుకోసమే మీరు అలాగే రిటర్న్ ఇవ్వాలి, మళ్ళా కొత్త మోడల్స్ తీసుకెళ్ళాలి. కాబట్టి 100 కాదు 200 కాదు 1000 మోడల్స్ ఇక్కడ డిస్ప్లే చేసామండి. ఇది చూసారు 1000 మోడల్స్. వీటిల్లో ఈ చూడడానికి అన్ని ఒకే రకంగా కనబడచ్చేమో, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అండి.
ఏం కాదు, ఒక మోడల్ బాగున్నాయి
ఒక్కొక్క హెడ్కి ఉన్నాయి ఒక్కొక్క మోడల్.
ఇవి. మేము దగ్గరగా చూస్తున్నాం కాబట్టి మీకు అర్థమవుతుందో లేదో, ఒక్కసారి ఈ షాప్కి వచ్చి చూసారనుకోండి, నెంబర్ 1గా మాకంటే ఎక్కువ కొంటారు మీరు.